నిర్మించాలి.
రోడ్డు రోడ్లు వెంటనే, రోడ్లు వెంటనే, రోడ్లు వెంటనే.
శాంక్షన్ చేయాలి. వేయాలి.
సారపాకలోనే మేడే కాలనీలోనే రోడ్డుని వెంటనే, రోడ్డుని వెంటనే నిర్మించాలి.
చేయాలి. నిర్మించాలి.
రోడ్లు వెంటనే డ్రైనేజీలు, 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 డ్రైనేజీ, డ్రైనేజీ, Current pole, Current pole, Current pole, Current pole.
నిర్మించాలి. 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 వేయాలి. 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 వేయాలి.
వెంటనే అధికారులు స్పందించాలి. వెంటనే అధికారులు, వెంటనే అధికారులు, వెంటనే అధికారులు, వెంటనే అధికారులు, వెంటనే అధికారులు.
స్పందించాలి. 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 స్పందించాలి.
Road, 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 Drainage, డ్రైనేజీ, డ్రైనేజీలు, Current pole, Current pole, Current pole, Current pole.
వేయాలి. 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 నిర్మించాలి. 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 వేయాలి. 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 వేయాలి.
CPM CPM party జిందాబాద్.
జిందాబాద్. జిందాబాద్.
CPM, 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 CPM.
జిందాబాద్. జిందాబాద్. జిందాబాద్.
రోడ్లు, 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 డ్రైనేజీ, డ్రైనేజీ కట్టించాలి.
వేయాలి. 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 వేయాలి.
డ్రైనేజీ డ్రైనేజీలు, Drainage, Current pole, Current pole, Current pole, Current pole.
కట్టించాలి. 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 వేయాలి. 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 వేయాలి.
రోడ్లు, రోడ్లు, రోడ్లు.
వేయాలి. వేయాలి. వేయాలి.
ప్రభుత్వం మొండి వైఖరి, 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 ప్రభుత్వం మొండి వైఖరి. రోడ్లు, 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 రోడ్లు. డ్రైనేజీ, డ్రైనేజీ కట్టించాలి. డ్రైనేజీ
వేయాలి.
స్తంభాలు,
వేయాలి.